Uh, Ponnapati Sampath, Sampath.
Ponnapati మా పొన్నపాటి.
The shame his husband went through,
మీ యొక్క భర్త ఏ ఒక్క షేమ్ అంటే అవమానం గుండా వెళ్ళారో
in the same place,
అదే చోట
God is going to honor him. God is going to honor him.
అక్కడే దేవుడు మీ యొక్క భర్తను ఘనపరచబోతున్నాడు.
Amen.
I see he's you know, panicking inside.
లోపల చాలా భయంతో ఉన్నాడు మా, ప్రతిదానికి భయపడుతూ అలా ఉన్నాడు.
The Lord is touching him.
దేవుడు మీ భర్తను తాకుచున్నాడు.
By your prayers,
మీ యొక్క ప్రార్థనను బట్టి
the Lord is going to touch your husband.
ఆహ్, నీ భర్తను దేవుడు తాకబోచున్నాడు.
The Lord is going to touch your husband.
దేవుడు నీ యొక్క భర్తను తాకుచున్నాడు.
Expect an encounter from God.
దేవుని నుంచి ఒక సంధింపును మీరు ఆశపడండి, దేవుడు చేయబోతున్నాడు.
No more shame in her life, in her husband life, in her family, in Jesus' name.
నీ జీవితంలో కానీ, నీ కుటుంబం, నీ భర్త జీవితంలో కానీ ఇంకా అవమానం అన్నది లేదు, ఉండబోదు.
Today, mark the date.
ఈరోజు డేట్ మార్క్ చేసి పెట్టుకోండి, మాటలు కూడా గుర్తుపెట్టుకోండి.
Mark my words. The shame has stricken off.
అసలు షేమ్, అవమానం అనేది మీ పైన లేదు, దేవుడు కొట్టి వేశాడు.
The God is going to put a crown over your family.
Hallelujah.
నీ కుటుంబం పైన దేవుడు ఒక కిరీటాన్ని ధరింప చేయబోతున్నాడు.
Whoever has to give you money.
ఎవరైతే డబ్బులు మీకు ఇవ్వ ఇవ్వాలో
Uh, many people, uh, they, they have to give money to them.
చాలామంది మీకు డబ్బులు ఇవ్వాలి.
మీరు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చినారు, వాళ్ళు ఇవ్వట్లేదు మీకు. I see the fear of God coming over their lives in Jesus' name.
ఆమేన్. దేవుని యొక్క భయము వారిలోకి రాబోతుంది.
Tonight they will have fear.
Amen.
Bless you, bless you.
Amen, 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 amen.